చాలా ఆనందంగా ఉందండి. నందిని రెడ్డి గారు, రవికాంత్, మణిశంకర్ గారు, tharun bhascker, Seshu, బాలాగారు, సుధీర్, శ్రీకాంత్. ఎందుకు పేరు పైన చెప్పానంటే డైరెక్టర్స్ అందరిని చూస్తే చాలా ఆనందంగా ఉంది. మెయిన్ డైరెక్టర్స్ పేర్లు చెప్తా అని చెప్పి అందరి పేర్లు చెప్పాల్సి వచ్చింది. అభిషేక్, అందుకు నీ పేరు స్కిప్ చేశాను అనమాట నేను. ఎందుకంటే చాలా బాగుంది. ఇప్పుడు అంటే ఒక్కరికి చూడండి, ఒక్కొక్కరు ఒక డిఫరెంట్ ఫిల్మ్. నందిని అవ్వచ్చు, ఎలా షార్ట్ చేశారో, లేకపోతే ఎవరైనా అవ్వచ్చు, రవికాంత్ అవ్వచ్చు, తరుణ్ అవ్వచ్చు, మణిశంకర్ గారు ఆల్రెడీ is like మా పయనీర్ ఆయన, అంటే మేము ఫాలో అయ్యాం యాక్చువల్గా అందరినీ. సుధీర్ అవ్వచ్చు, శేష్ అవ్వచ్చు, పేరు పేరు అనమాట. అంటే ఒక్కొక్క సినిమా చూస్తే ప్రతి సినిమా కూడా ఏదో కొత్త వేలో చేయడానికి ట్రై చేసిన వాళ్ళందరూ కూడా. సో చాలా ఆనందంగా ఉంది అందరితో కూర్చోవడం, మాట్లాడడం. ఇందాకే తరుణ్ నెక్స్ట్ సినిమా ఏం చేస్తుంటే ఐడియా చెప్పి ఇలా చెప్తే, నువ్వు త్వరగా నెమ్మదిగా తీ సినిమా, ఎందుకంటే నా సినిమా కన్నా క్లాష్ అవుద్దేమో, సో లేట్గా రిలీజ్ చేసే సినిమా అని చెప్తాను అనమాట. అంటే చాలా హ్యాపీగా ఉంది ఇలా చూడడం. మెయిన్ ఇందులో చాలామంది షార్ట్ ఫిల్మ్స్, tharun bhascker, నాకు ఇద్దరు ముగ్గురు షార్ట్ ఫిల్మ్ మేకర్స్, నేను అంటే ఎక్కడికైనా దూరం అయిపోతున్నానేమో, ఒకవేళ ఈ జనరేషన్ దూరం అయిపోతున్నానేమో అనుకున్నప్పుడు ఎక్కువ షార్ట్ ఫిల్మ్ మేకర్స్తో మాట్లాడడం అలవాటు. అట్లాగే నేను tharun bhascker అనుకోకుండా సినిమా చూశాను, అలాగే హుస్సేన్ షాకిరణ్ షాడో, అలాగే మధురం అని అబ్బాయి పేరు గుర్తులేదు నాకు. అంటే ఇలా కొన్ని కొన్ని షార్ట్ ఫిల్మ్స్ చూడడం చాలా బాగున్నాయి అనుకోవడం, అంటే వాళ్ళందరూ ఇక్కడ వచ్చి మంచి మంచి సినిమాలు తీయడం ఇండస్ట్రీలో, అంటే కొత్త కొత్త అందరూ కొత్తగా ఫీల్ అవ్వడం చాలా బాగుందని. సో ఇవన్నీ చూస్తానంటే అభిషేక్, ఇదంతా అభిషేక్ ఐడియా అనమాట. తను నిజంగా అంటే ఎందుకు అభిషేక్ నాకు నచ్చాడంటే తను చేయబోతున్న 4 సినిమాల కథలు చెప్పాడు నాకు. తను 4 సినిమాల కథలు కొత్తగా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు టాలెంట్కి ఎక్కడ తక్కువ లేదు. మీకు షార్ట్ ఫిల్మ్స్ చూస్తే, కొన్ని షార్ట్ ఫిల్మ్స్ చూస్తే నాకే భయం వేస్తుంది. వాళ్ళు డెఫినెట్గా ఎవరికి తక్కువ కాదు, ఐడియాస్లో తక్కువ కాదు, చాలా కొత్త కొత్త సినిమా అన్నీ చేస్తున్నారు వాళ్ళు చిన్న చిన్న ఐడియాస్ తోటి. సో వాళ్ళందరికీ ఒక ప్లాట్ఫామ్ కావాలి, అంటే దాన్ని గుర్తించి ఎంకరేజ్ చేసే ప్రొడ్యూసర్ కావాలి. సో అలా ప్రొడ్యూసర్ ఉన్నప్పుడే వాళ్ళందరూ బయట రాగలరు, లేకపోతే అలా షార్ట్ ఫిల్మ్ మేకర్స్ మిగిలిపోతారు, లేదా ఫ్రస్ట్రేట్ అయిపోయి వేరే జాబ్స్కి వెళ్ళిపోతారు, అట్లా జమ్మగా జారిపోతారు, ఇండస్ట్రీ అలాగే ఉండిపోద్ది. సో అభిషేక్ లాంటి వాళ్ళు కావాలి. తను చేయబోయే 4 సినిమాలు కథలు చెప్తే 4 సినిమాలు చాలా కొత్తగా ఉన్నాయి, తను డిఫరెంట్గా అనుకున్నాడు. సో కొత్త అంటే సార్ ఈ ఫార్మేట్ వచ్చు సార్, ఈ సాంగ్ ఈ ఫైట్ ఫార్మేట్ కానీ కొత్త సినిమా తీయాలనుకుంటున్నాను సార్ అని ఉత్సాహంగా చెప్తున్నాడు. I think నిజంగా తను చాలా సక్సెస్ఫుల్ పర్సన్ కావాలి. అప్పుడు ఇండస్ట్రీ చాలా బాగుంటుంది, ఈ రకరకాల సినిమాలు వస్తాయి, ఇలాంటి సినిమాలు వస్తాయి. సో అట్లాంటప్పుడు తను అంటే సార్ ఒక్కొక్కళ్ళు కథ చెప్పలేకపోవచ్చు, మీరు అన్నది కూడా తన ఐడియా. అంటే కొంతమంది కథ చెప్పలేకపోవచ్చు, చెప్తారు కానీ మనం ఆ మూడ్లో వినకపోవచ్చు, మనం వేరే మూడ్లో ఉంటాం, సరిగా మనం జడ్జ్ చేయలేకపోవచ్చు. కానీ ఒకసారి షార్ట్ ఫిల్మ్గా తీసినప్పుడు మాత్రం మన కాన్సన్ట్రేషన్ ఉంటుంది, సినిమా చూస్తాం బాగుంటుంది అనుకుంటాం. సో ఒక్కసారి అంటే ఆ విధంగా ఏంటంటే ఒకవేళ ఈ షార్ట్ ఫిల్మ్ మేకర్స్ నుంచి ఎంకరేజ్ చేసి వాళ్ళ నుంచి ఒక మంచి టాలెంట్ని పట్టుకుని సినిమాలు తీస్తే బాగుంటుంది అనిపిస్తుంది, వాళ్ళు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుందని చెప్పి తను ఎప్పుడో నాకు 3 మంత్స్ నుంచి కోరుతూనే ఉన్నాడు.
అంటే it's very good idea. So ఇది కేవలం ఏంటంటే నా ముఖ చిత్రం ముందు పెట్టాడు అనమాట. కేవలం ఏంటంటే దీన్ని అంటే అంత ప్రమోషన్ అవుతుందో తెలియదు కానీ ఊరికే నేనున్నాను అంటే ఎంకరేజ్ చేయడం కోసం, ఎవరైనా షార్ట్ ఫిల్మ్స్ తీసే వాళ్ళు రావడం కోసం, వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం ఆ ఉద్దేశంతో నా పోర్షన్ తప్ప ఆ ఫేస్ అభిషేక్ది యాక్చువల్గా నా ఫేస్ నాకు కనిపిస్తుంది కానీ. సో ఏంటంటే ఒక ముందు వాళ్ళని ఇన్వైట్ చేద్దాం, ఇన్వైట్ చేసి ఒక ఇంట్రెస్ట్ తీసుకుందాం. ఆ ఫిల్మ్స్ చూసి మొత్తం అందరూ జ్యూరీస్గా చూడండి ఎంత మంచి జ్యూరీ ఉందో, సూపర్ జ్యూరీ అసలు మామూలు కాదు. సో వీళ్ళందరూ ఏంటంటే సెలెక్ట్ చేసి ఒక 20 ఫిల్మ్స్ సెలెక్ట్ చేసుకుని అందులో ఒక 3 ఈ 20 ఫిల్మ్స్ ప్రసాద్లో స్క్రీనింగ్ చేసి అందులో 3 ఫిల్మ్స్ సెలెక్ట్ చేసుకుని 3 ఫిల్మ్స్ డైరెక్టర్ ఛాన్స్ ఇస్తానంటున్నాడు. ఇక్కడ ముఖ్య విషయం గమనించాల్సింది ఏంటంటే ఈ ఎవరైతే ముగ్గురు డైరెక్టర్ని షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్ సెలెక్ట్ చేసుకుంటున్నాడో ఆ ముగ్గురిని కూడా అభిషేకే డైరెక్టర్స్ చేస్తున్నాడు, నేను కాదు. క్లాస్ కొట్టచ్చు అది. సో ఇది వెరీ ఇంపార్టెంట్ అనమాట. So Abhishek yeah I'm guiding him అంటే పోనీ అది ఒప్పేసుకుంటాను, కాకపోయినా కానీ ఏదో ఒకటి ఉండాలి కాబట్టి పాత్ర గైడింగ్ అంటే బాగుంటుంది. సో నేను గైడ్ చేస్తున్నట్టంటే నేను ఊరికే తన సపోర్ట్ ఏదైనా మోరల్ సపోర్ట్ అంతే ఈ సినిమా చేయడం కోసం ఎవరన్నా అని. అంటే ముఖ్యంగా నేను ఎందుకు ఇలా అన్నానంటే నా అసిస్టెంట్స్ చాలామంది ఉన్నారు ఇంకా. సో నేను ఒక్కొక్కరితో సినిమాలు తీసుకుంటూ వస్తున్నాను. నేను ఒక నియమం పెట్టుకున్నాను, నా దగ్గర సినిమా చేయాలి, కనీసం ఒక 6 నెలలైనా 1 ఇయర్ అయినా సినిమా చేయాలి. సో I know నా అసిస్టెంట్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళు ఒక్కొక్కరిని సినిమా తీసుకుంటూ వస్తున్నాను. సో ఈ లోపల నేను ఇంకా ఈ షార్ట్ ఫిల్మ్ మేకర్స్ ఇంకా సినిమా ఇవ్వలేను, ఇది ట్రూ కాబట్టి. సో it's going, అందుకే నేను అభిషేక్ ఎంకరేజ్ చేస్తాను అనమాట ఆ విషయంలో. ఓకే, సో ఇది చాలా మంచి ప్రయత్నం నిజంగా. ఇలాగా ఎవరైనా అభిషేక్ వేరే ప్రొడ్యూసర్స్ కూడా ఎవరైనా ముందుకు వచ్చి వెళ్ళి యూట్యూబ్లోకి వెళ్ళి వరుసపెట్టి షార్ట్ ఫిల్మ్స్ చూసి, లేదంటే ఓపిక్గా ఎవరైతే అసిస్టెంట్ డైరెక్టర్స్ కథలు చేస్తున్నారో వాళ్ళ కథలు విని, ఎవరి దగ్గర అంటే చాలా చాలా మంచి కథలతో ఉన్న కుర్రాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరైనా సరిగా అర్థం చేసుకుని ఈ కథ బాగుంటుంది. ఇప్పుడు చూడండి ఏ సినిమా పెళ్లి చూపుల సినిమా చూడండి, అంటే ఏ సినిమా చూడండి, క్షణం చూడండి, వాటెవర్, సుధీర్ స్వామినారా చూడండి. సో ఏ సినిమా చూస్తున్నా అప్పట్లో వచ్చిన కొత్త సినిమానే, అది సడన్గా తీసుకొచ్చి ఈ సినిమా ఆడుద్దా, అందరూ సినిమా వస్తున్నప్పుడు ఆడుద్దా ఉంటుందా లేదా అనుకున్నవారు సడన్గా సినిమాలకు వచ్చి థియేటర్కి వచ్చి బ్లాస్ట్ అయిపోయిన సినిమాలన్నీ కూడా. సో సినిమాలు కొత్తగా ఉంటే చూస్తున్నారు, ఫార్మేట్ అక్కర్లేదు, సినిమా బాగుంటే చూస్తున్నారు. సో ఇలా ఎవరైనా వచ్చి ఎంకరేజ్ చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్. సో అందులో నేను కూడా ట్రై చేస్తాను, నేను కూడా ప్రయత్నిస్తాను నా స్టూడెంట్స్ని ప్రోత్సహించడానికి, అలాగే అభిషేక్ ఇట్లా. సో ఈ ప్రయత్నం మంచి సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. Thank you అండి, thank you very much.